ఓం శ్రీ గురుభ్యో నమః. మనం శివాలయానికి వెళ్ళి ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకుంటూ ఉంటాం. కానీ అందులో ఏకాదశ రుద్రులు ఎవరు అనేది మనకు తెలియదు. అయితే ఆ ఏకాదశ రుద్రుల అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం రాక్షసుల దాడికి గురైన దేవతలు వాళ్ళని ఎదిరించలేక స్వర్గాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోయి తన తండ్రి గారైన కశ్యప్ ప్రజాపతికి ప్రార్థించారు. ఏమనంటే, అయ్యా, మేమంతా రాక్షసుల దాడిని తట్టుకోలేకపోతున్నాము, మీరే మమ్మల్ని ఎలాగైనా రక్షించాలి అని వేడుకున్నారు. అప్పుడు kashyap prajapathi దేవతలందరినీ కూడా రక్షించాలి అనే ఉద్దేశంతో కాశీనగరానికి బయలుదేరాడు. కాశీనగరానికి బయలుదేరి వెళ్ళి అక్కడ గంగలో స్నానం చేసి ఆ విశ్వేశ్వరుణ్ణి, విశాలాక్షీదేవిని భక్తితో అర్చించాడు. ఒక శివలింగాన్ని గంగా తీరంలో స్థాపించి పరమేశ్వరుడి గురించి కఠోరమైన తపస్సును చేశాడు. అలా చాలా కాలం గడిచిపోయిన తర్వాత ఒక శుభముహూర్తంలో భక్తజన వత్సలుడైన శంకరుడు కశ్యపుణ్ణి అనుగ్రహించి ప్రత్యక్షమయ్యాడు. దివ్య మంగళాకారమైన ఆ పరమేశ్వరుణ్ణి చూసి పులకించిపోయిన kashyapudu ఎంతగానో ఆయన్ని కీర్తించాడు. ఓ దేవదేవ మహాదేవ శరణాగత వత్సల, నీవు సర్వేశ్వరుడివి, పరమాత్మవి, ధ్యానం ద్వారా పొందదగిన వాడివి, అద్వితీయుడివి, నాశనం లేనివాడివి, సత్పురుషులకి శరణ్యుడైన వాడివి, నీవు రాక్షసుల బలాన్ని తగ్గించాలి. ఓ దీనబంధు దయాసముద్ర, భక్తుల్ని రక్షించడంలో నీవే సమర్థుడివి కాబట్టి, దేవతలందరూ నీ యొక్క భక్తులు కాబట్టి, వారిని రాక్షసుల చేతిలో పరాభవం పొంది ఉన్నారు కాబట్టి వాళ్ళందరినీ కూడా రక్షించాల్సిన కర్తవు ప్రభువు నీవే అని శరణు వేడుకున్నాడు. Parameswara, ఈ దేవతల యొక్క దుఃఖాన్ని తొలగించగలిగిన సమర్థుడు నీవే కాబట్టి నీ కోసం నేను కఠోరమైన తపస్సును చేశాను. దేవతలందరూ కూడా నా యొక్క పుత్రులు కాబట్టి నీవే వారికి సాయం చేసి వారి యొక్క కష్టాల్ని పోగొట్టవలసిందిగా ప్రార్థించాడు. ప్రార్థించి దానికోసం పరమేశ్వరుని నువ్వు నాకు పుత్రుడిగా జన్మించు అని ప్రార్థించాడు. కశ్యపుడి ప్రార్థన విన్న శంకరుడు తదాస్తు అని పలికి కశ్యపుడిని ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. kashyapudu తన కోరిక నెరవేరినందుకు ఎంతో ఆనందించి వెంటనే తన స్థానానికి వచ్చి సంతోషకరమైన ఆ వార్తని దేవతలందరికీ కూడా చెప్పాడు. ఒక శుభముహూర్తంలో శంకరుడు కశ్యపుడికి ఇచ్చిన మాట ప్రకారం కశ్యపుడి వల్ల సురభి ద్వారా 11 రూపాలలో అవతరించాడు. వీరే ఏకాదశ రుద్రులు. ఆ సమయంలో గొప్ప ఉత్సవం చేసుకున్నారు దేవతలందరూ, ఎంతో ఆనందంతో సంబరాలు చేసుకున్నారు. అయితే సురభి ద్వారా పరమేశ్వరుడు ధరించిన ఈ 11 అవతారాలు ఏమిటంటే కపాల, పింగళుడు, భీముడు, విరూపాక్షుడు, విలోహితుడు, శాస్త, అజపాత్, అహిర్బుధ్న్యుడు, శంభుడు, చండుడు, భవుడు.
ఈ 11 మందినే ఏకాదశ రుద్రులు అంటారు. వీరంతా దేవతల్ని రక్షించడం కోసం ఆవిర్భవించిన వారు, వారి సుఖానికి కారకులుగా ఉన్నారు. ఈ కశ్యప్ పుత్రులైన ఈ ఏకాదశ రుద్రులు మహావీరులు. వీరంతా కూడా యుద్ధంలో దేవతలకి సహాయంగా నిలిచి రాక్షసులందరినీ కూడా సంహరించారు. అలా ఇంద్రాది దేవతలు తిరిగి మళ్ళీ తమ లోకాలని రుద్రుల సాయంతో చేరుకున్నారు. ఇప్పటికీ ఈ శివావతారులైన రుద్రులు స్వర్గంలోనే నివసిస్తూ దేవతలందరికీ కూడా రక్షకులుగా ఉంటారు. అలాంటి ఈ ఏకాదశ రుద్రులు మనల్ని కూడా రక్షించాలి అనే ఉద్దేశ్యంతో మనం ఏకాదశ రుద్రులకి కూడా శివాలయంలో అభిషేకం చేస్తాం.